అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు రాత్రికి రాత్రే ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం అండి. కీలక శుభవార్త ప్రకటన. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదాము. అలాగే మన అఫీషియల్ Website అయినటువంటి APEmployeeNews అండి, APEmployeeNews.com website link అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. latest news అన్నీ కూడా అక్కడ కూడా అవైలబుల్ అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు సంచలన ఉత్తర్వులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రాత్రికి రాత్రే సంచలన ఉత్తర్వులు జారీ అయ్యాయి. దీర్ఘకాలికంగా పరిష్కారానికి నోచుకోని సమస్యలపై ప్రభుత్వమే స్వయంగా అడుగులు వేయటం, పలు కీలక నిర్ణయాలు తీసుకోవటం ఉద్యోగుల్లో సంతోషం నింపుతోందండి. తాజా ఉత్తర్వుల ద్వారా మున్సిపల్ టీచర్ల కారుణ్య నియామకాలు, ఉద్యోగ భద్రత మరియు రిటైర్మెంట్ వయసుపై స్పష్టత వంటి అంశాల్లో మార్పులు, చర్యలు చేపట్టనున్నట్లుగా ప్రకటించారు. మున్సిపల్ టీచర్ల కారుణ్య నియామకాలపై భారీ ముందడుగు. మున్సిపల్ ఉపాధ్యాయుల కారుణ్య నియామకాల విషయంలో గత కొంతకాలంగా ఉన్న సమస్యల పరిష్కారానికి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డైరెక్టర్ హరినారాయణ గారు కీలక ఆదేశాలను అయితే జారీ చేశారు. మున్సిపల్ ఉపాధ్యాయుల అనారోగ్యం వల్ల మరణించిన వారి కుటుంబ సభ్యులకు కారుణ్య నియామకాలు ఇవ్వాలంటూ అధికారులను ఆదేశించారు. పెండింగ్లో ఉన్నటువంటి దరఖాస్తులపై సత్వరమే చర్యలు తీసుకుని నియామకాలు పూర్తి చేయాలని ఉత్తర్వులలో పేర్కొన్నారు. మున్సిపల్ కమిషనర్లు మరియు రీజనల్ అధికారులు ఈ ప్రక్రియను పర్యవేక్షించి నిబంధనల ప్రకారంగా నియామకాలు చేపట్టాలని స్పష్టం చేశారు. జీఓఎంఎస్ నెంబర్ 84 ఆధారంగా సూచనలు. గతంలో జీఓఎంఎస్ నెంబర్ 84 ద్వారా మున్సిపల్ పాఠశాలల నిర్వహణ బాధ్యత విద్యాశాఖకు అప్పగించబడింది. దీన్ని దృష్టిలో ఉంచుకుని మున్సిపాలిటీ కారుణ్య నియామకాలన్నింటినీ కూడా పరిశీలించి భర్తీ చేయాలంటూ ఆదేశాలు జారీ అయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా 123 మున్సిపాలిటీల్లో పనిచేస్తున్న 2114 మంది మున్సిపల్ పాఠశాలల ఉపాధ్యాయులు ఈ నియామకాలతో లబ్ధి పొందే అవకాశం ఉంది. దీని ద్వారా కారుణ్య నియామకాలకు అర్హులైన కుటుంబాలకు ఆర్థిక భద్రత లభించనుంది. రిటైర్మెంట్ వయసుపై స్పష్టత. ఇటీవలి కాలంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసు 60 నుంచి 62కి పెంపు గురించి మీడియాలో వచ్చిన వార్తలు పూర్తిగా అపార్థంగా తేలాయి. కేంద్ర సిబ్బంది వ్యవహారాల శాఖ మంత్రి క్లారిటీ ఇస్తూ పదవీ విరమణ వయసు పెంపు ప్రతిపాదన తమ పరిశీలనలో లేదు అని స్పష్టం చేశారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసు 60 సంవత్సరాలే. ఏడవ పీఆర్సీ కూడా పదవీ విరమణ వయసు పెంచాలని ఎలాంటి సిఫార్సులు చేయలేదంటూ ప్రకటించారు. గత వేతనాల సవరణలు. ఐదవ వేతన సవరణ సంఘం వయసు సమయంలో రిటైర్మెంట్ వయసు అనేది 58 ఏళ్ల నుంచి 60 ఏళ్లకు పెంచారు. గరిష్టంగా 60 ఏళ్లకు మించి వయసు పెంపుకు నిషేధం విధించారు. వయసుకు వయసుకు మించి సేవలను పొడిగించకూడదని స్పష్టమైన నిబంధనలు ఉన్నాయి. ఉద్యోగుల ప్రయోజనాలపై మరిన్ని చర్యలు. ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమానికి సంబంధించి ఇతర ముఖ్య మార్పులను కూడా పరిశీలిస్తోంది. వాటిలో మొదటిది వేతన సవరణ. తక్షణం పీఆర్సీ అమలుకు సన్నాహాలు. ఉద్యోగ భద్రత రెండవది. విధులలో సమర్థత పెంచేలాగా సేవా నిబంధనల ఆధునికీకరణ. మూడవది పెండింగ్ బకాయిల చెల్లింపులు. ఉద్యోగులకే కాకుండా వారి కుటుంబాలకు కూడా ఆర్థిక మద్దతు అందేలాగా చర్యలు. మొత్తానికి ఈ సంచలన ఉత్తర్వులు ఉద్యోగుల జీవన ప్రమాణాలను మెరుగుపరచడం మాత్రమే కాకుండా ఆర్థిక భద్రత కల్పించేందుకు గొప్ప పరిష్కారాలను అందిస్తున్నాయి. మున్సిపల్ టీచర్ల కుటుంబాలకు అన్యాయం జరగకుండా తక్షణమే నియామకాలు చేపట్టడం ద్వారా ప్రభుత్వం వారి విశ్వాసాన్ని గెలుచుకుంటోంది. ఇది ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమానికి మరింత బలమైన చర్యలు తీసుకునే దిశగా కీలక ముందడుగు అని చెప్పవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు ఈ నిర్ణయాలను స్వాగతిస్తూ మరిన్ని శుభవార్తల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.